చూడు మనం ఇక్కడ ఉన్నాము. సో kuwait అక్కడికైతే వెళ్ళాలన్నమాట సర్వీసింగ్ పెట్టుకొని అయితే నేను ఇంటికాంచి అయితే ఇప్పుడు బయలుదేరినా అనమాట. సో జస్ట్ స్కూల్ పిల్లలు ఎలా నిలబడుకున్నారో మొత్తం అంతా స్కూల్ వదిలిన తర్వాత.
ఇదే MG service centre. బండిని మొత్తాన్ని చెక్ చేశారు. అనుకుంది ఒకటి, అయ్యింది ఒకటి. పైన పటారం లోన లోటారం అంటే ఇదేనేమో, పైకేమో ఆకర్షణీయంగా కనపడుతుంది.
Hello hi friends, welcome back to our channel. ఈరోజు అయితే నా బండికి ఆయిల్ చేంజ్ చేయించుకోవడానికి అయితే నేను షోరూమ్కి అయితే వెళ్తున్నాను అనమాట. సో నా బండి ఎక్కడ ఆయిల్ సర్వీస్ చేయించారు పూర్తిగా అయితే నేను పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో, చూసేయండి. చూడు మనం ఇక్కడ ఉన్నాము. సో kuwait అక్కడికైతే వెళ్ళాలన్నమాట సర్వీసింగ్కు. చాలా దూరం అనమాట, దగ్గర దగ్గర 44 కిలోమీటర్లు అయితే వెళ్ళాలన్నమాట. సో ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 12:27. సో ఆయిల్ చేంజ్ చూడండి, ఇక్కడ కూడా కనపడుతుంది కదా, 36,397 కిలోమీటర్లు అయితే తిరిగింది. సో 12:27 అయితే టైం అయితే అవుతుంది. సో ఇప్పుడు లొకేషన్ పెట్టుకొని స్టార్ట్ అయిపోదాం. సో లొకేషన్ పెట్టుకొని అయితే నేను ఇంటికాంచి అయితే ఇప్పుడు బయలుదేరినా అనమాట. ఇప్పుడు టైం 12:29 అయితే అవుతుంది టైము. సో ఎంత టైం కల్లా వెళ్తాం, 44 నిమిషాలు అయితే చూపెడుతుంది. ఈ షోరూమ్ ఎక్కడ ఉందో ఏంటో అని పూర్తిగా రోడ్ మొత్తం అయితే నేను పెడతాను. ఇప్పుడైతే నేను ఉండే ఏరియా నుంచి అయితే బయటికి వచ్చేసాను అనమాట, ఎగ్జిట్ అయిపోయినా. సో ఇప్పుడు 306 రోడ్ నెంబర్ అయితే ఎక్కుతున్నాను అనమాట. సో ఈ రౌండ్ సర్కిల్ అయితే ఎక్కువ పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చాయన్నమాట, గూడ్స్ బండ్లు వచ్చాయి. రౌండ్ సర్కిల్లో తిరిగేటప్పుడు మనం వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ఈ కనపడేవన్నీ రైట్ సైడ్లో బకాలాలంటే చిన్న చిన్న కొట్టులు, చిన్న చిన్న అయ్యే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లు అవి అంటారు కదా, అవి ఉన్నాయి అనమాట రైట్ సైడ్లో. ఓ వీడు కూడా చూడు అడ్డం దూరుతాడు. ఓరని ఏమిరా ఏమిరా అంత ఆత్రం, ఉండొచ్చు కదా ఒక 2 నిమిషాలు. కనపడుతుంది kuwait సిటీ అని. సో రైట్ తీసుకుంటే 40 రోడ్డు అయితే ఎక్కుతాం అనమాట. 40 రోడ్డు అమ్మితే చక్కగా వెళ్ళాలి. ఇంకా ఇదే 40 రోడ్ నెంబర్.
అప్పుడప్పుడు ఇలా సడన్ బ్రేక్లు పడుతుంటాయి అన్నమాట. బండి సడన్గా బ్రేక్ వేసేసినారు. ముందర మొత్తం ట్రాఫిక్ ఉంది, బండ్లు అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు సుయి సుయి అని దాటుకుంటూ వెళ్ళాలి ఇవన్నీ, లేకపోతే చాలా టైం పడుతుంది. అరే ఈడ మొత్తం రెడ్ సిగ్నల్ కూడా పడింది లొకేషన్లో. ముందర ఏదో యాక్సిడెంట్ ఏమైంది. గూడ్స్ బండ్లు అయితే దండిగా ఉన్నాయి ముందర పక్క. ఎంత టైం పడుతుందో ఏందో ఇది దాటుకునేసరికి. ఇప్పుడేమో యాక్సిడెంట్ అయినట్టుంది, మొత్తం అన్ని బండ్లు నిలబడిపోయినాయి, చిన్నగా మూవ్ అవుతున్నాయి. రైట్ సైడ్లో పోలీసు వాళ్ళు ఉన్నారు, పోలీసు వాళ్ళ కార్ అయితే ఉంది. ఆడ ఒకటి వెహికల్ పోతుంది కదా, క్యాంపింగ్ వెహికల్, అడ్డం దూరుకుంటూ పోతాడు. ఇది పెద్ద పెద్ద గూడ్స్ వెహికల్ ముందర అయితే అడ్డం దూరుకుంటూ పోతాడు, తగులితే ఏందిరా స్వామి. వీడైతే ఈ రైట్ సైడ్లో, మనకు రైట్ సైడ్లో ఉండే గూడ్స్ వెహికల్ అయితే హారన్ కొడతాడు గట్టిగా. పాపం చాలా ఫాస్ట్ అబ్బా. ఇక్కడ యాక్సిడెంట్ అయిన కొద్ది క్షణాల్లోనే వెనకంబడే పోలీసు వాళ్ళు అయితే యాక్సిడెంట్ ప్లేస్కి అయితే చేరుకుంటారు. చేరుకొని వెంటంబడి అంతా క్లియర్ చేసేసారనమాట. అక్కడ యాక్సిడెంట్ అయింది, మొత్తం అంతా క్లియర్ చేసేసినారు. ఇప్పుడు స్కూల్స్ తెరిచినారు కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. చూశారు కదా, ఇంతకుముందు నేను ఎయిర్పోర్ట్ పోయిన రోజు అసలు ట్రాఫికే లేదు, చాలా విశాలంగా ఉన్నది. ఇప్పుడు చూడండి ఎంత ట్రాఫికో, అసలు వెహికల్ పక్కన వెహికల్ ఖచ్చితంగా ఉండనే ఉన్నాయి, పోతుంటే వెహికల్స్ వస్తూనే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి స్కూల్ పిల్లలు ఎలా నిలబడుకున్నారో మొత్తం అంతా స్కూల్ వదిలిన తర్వాత. 40 రోడ్ నెంబర్ నుంచి 6వ రోడ్ నెంబర్కి అయితే మారాలి. ఇండికేటర్ వేసి చిన్నగా అయితే రైట్ అయితే తీసుకుంటున్నాను. సో ఇది 6వ రోడ్ నెంబర్ అన్నమాట. ఇది కూడా పెద్ద హైవేనే. అమ్మ జీవితం, బండి ఆయిల్ చేంజ్ మార్పించుకోవడానికి దగ్గర దగ్గర 45 కిలోమీటర్లు వెళ్తున్నా, 45 పైనే అనుకుంటా. 45 మినిట్స్ చూపించింది వెళ్ళడానికే. ఈ వెహికల్ కొన్నప్పటి నుంచి ఏంటంటే దీన్ని షోరూమ్ చాలా దూరం ఉందనేసి మా కఫీల్ ఏం చేశాడంటే ఆన్లైన్లో ఇక్కడ సో ఈ కంపెనీకి చెప్తే కంపెనీతో మాట్లాడతాను అనమాట. సో దగ్గరలో ఉన్న ఆయిల్ సర్వీస్ సెంటర్కి అయితే మాకు ఇవ్వండి, చాలా దూరం రాలేమని టైఅప్ కంపెనీస్. సో వాళ్ళకైతే కాంటాక్ట్ అయ్యి వాళ్ళైతే దీనికి అయ్యే ఖర్చు మొత్తం ఈ షోరూమ్ వాళ్ళే, ఈ కార్ షోరూమ్ వాళ్ళే భరాయిస్తారు కాబట్టి సో అట్లా ప్రతి రెండు సర్వీసింగ్లో అట్లా అయిపోయినాయి అనమాట. రెండు సర్వీసింగ్లు చేసేసినాము ఈ బండికి. ఇది మూడో సర్వీసింగ్ అనమాట. సో ఇది మూడో సర్వీసింగ్ ఏంటంటే 36,000 అయితే దాటిపోయింది అనమాట. 36,000 దాటిపోతే సో వాళ్ళు 30,000కే చేంజ్ చేయాలి, 36,000 వరకు ఎందుకున్నారు. సో ఆ కంపెనీ వాళ్ళు, షోరూమ్ కంపెనీ వాళ్ళైతే వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడి చేంజ్ చేశారనమాట. సో వీళ్ళు సపరేట్ కంపెనీ కదా, వీళ్ళకి మిందికి ఏమైనా రిస్క్ వచ్చేది ఫ్యూచర్లో బండికి ఏమన్నా అయితే కనుక వీళ్ళకు రిస్క్ వచ్చాయని చెప్పేసి ఆడికి వెళ్ళినప్పుడు అయితే వాళ్ళు రిజెక్ట్ చేసినారనమాట. ఆయిల్ చేంజ్ అయితే చేయలేదు. సో మీ కఫీలు ఇంతవరకు ఉన్నాడు, మీ కఫీలు ఈ బండికి ఏమన్నా అయితే సో మా కంపెనీకి ఎలాంటి రిస్క్ ఉండకూడదు అనే ఒక సిగ్నేచర్ అయితే కావాలి, అప్పుడు మేము చేసాము, లేకుంటే చేయమన్నారు. సో మా కఫీల్ అయితే ఒప్పుకోలేదన్నమాట. అందుకు నేను ఇప్పుడు షువేక్ అయితే వెళ్తున్నాను. ఈ రోడ్డు స్పీడ్ అయితే ఇంకా 100 అనమాట. ఈ 100 నేను కూడా 100లోనే వెళ్తున్నా, ఎందుకంటే సిటీ సైడ్స్ వచ్చేసరికి స్పీడ్ లిమిట్ తగ్గుతుంది. సిటీ అవుట్స్కర్ట్స్ మొత్తం 120నే ఉంటుంది ఏ హైవే మీద అయినా కానీ. సో సిటీలోకి వచ్చే కొద్దీ తగ్గుతూ వచ్చేది అనమాట. సో అందుకు చాలా జాగ్రత్త అయితే ఉండాలి. లొకేషన్ మాత్రం రైట్ సైడ్ చూపెడుతుంది. మనం బండి కొన్నప్పుడే నేను షోరూమ్కి వెళ్ళింది అనమాట. సో అప్పటి నుంచి మళ్ళీ వెళ్ళలేదు ఆయిల్ సర్వీసింగ్. ఇంకా చెప్పా కదా, ఇంకా సెంటర్ అయితే ఇక్కడ చూపెడుతుంది, లెఫ్ట్లో ఉంది ఎంజీ వచ్చేసాం లొకేషన్కు. ఎంజీ సర్వీస్ సెంటర్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నా. లోపలికి వెళ్ళి ఎంట్రీ ఇదే అనుకుంటా.
బండి దత్తర్ అంటే ఏంది, ఆర్సీ అనమాట. సో బండి ఆర్సీ అయితే తీసుకొచ్చి ఇక్కడైతే నేను ఇచ్చాను అనమాట. ఫుల్ డీటెయిల్స్ అయితే రాసుకుంటున్నారు. ఫుల్ డీటెయిల్స్ రాసుకున్న తర్వాత వెహికల్ అయితే చెక్ చేస్తారు ఒకసారి.
సో బండి ఇన్స్పెక్షన్ అన్నీ చెక్ చేస్తారనమాట. బండి ఎంత కిలోమీటర్ తిరిగింది, ఎక్కడెక్కడ డ్యామేజ్ అయింది, సో అన్నీ చెక్ చేస్తారనమాట. చెక్ చేసి ఆ బుక్లు అయితే రాసుకుంటారు. బానెట్ అయితే ఓపెన్ చేసినాడు.
ఈ వెహికల్కి ప్రతి 10,000కి ఒకసారి ఆయిల్ సర్వీసింగ్ చేపియాలి. ఇప్పుడు 20,000కి అయితే 2 టైమ్స్ అయితే 10,000కి ఒకసారి 10,000కి ఒకసారి చేంజ్ చేశారు. ఇప్పుడు 36,000 అయితే అయ్యింది. ఇప్పుడు ఏమంటారో ఏందో చూడాలి.
లీకేజ్ అయితే చెక్ చేస్తున్నాడు.
తను చెక్ చేసి ఒకసారి మెకానిక్ కూడా పిలిచి మెకానిక్ కూడా చూపించాడు. మెకానిక్ కూడా చెక్ చేస్తాడు ఇప్పుడు. సో ఏం చెప్తారో ఏందో.
No, no, no. Slash, have slash. Okay. Flashing.
Two times
Yeah, fix this one inside. This.
So mechanic అయితే ఆయిల్ చెక్ చేసి అయితే వెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, నన్ను అయితే లోపలికి రమ్మన్నాడు. సో నేనైతే ప్రజెంట్ ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాను. సో వెళ్ళగానే ఇది హాల్ అనమాట, వెయిటింగ్ హాల్. సో నన్ను అయితే మా కఫీల్కి ఫోన్ చేయమన్నాడు. సో మాట్లాడినాడు, ఏం మాట్లాడినాడో మొత్తానికి బండికి ఆయిల్ చేంజ్ చేసి చేతికి ఇచ్చేసరికి సాయంత్రం 5 అవుతుంది అన్నారనమాట. సో మా కఫీల్ ఫోన్ చేసి, సో కుమార్ అక్కడ దగ్గరలో ఎక్కడన్నా రెస్టారెంటే వెళ్ళి తిను అని చెప్పాడనమాట. ఫుడ్ తిన్నీకైతే వెళ్తున్నాను.
ఇక్కడ కార్లు భలే ఉన్నాయి, ఓల్డ్ మోడల్ మొత్తం.
షవర్ లైట్, బండి పైకి లేక టైర్లు అయితే చూడండి. కొంచెం గుజరాతీ రెస్టారెంట్ అంట. మనం మటన్ బిర్యానీ ఇచ్చింటే లేదంట, చికెన్ బిర్యానీ తీసుకొని చెప్పాడు. సో సలాడ్ అయితే ఇచ్చాడు, అదైతే చట్నీ ఇచ్చాడు, సలాడ్ చట్నీ అయితే ఇచ్చేసాడు. చికెన్ బిర్యానీ రైస్, దాంట్లోకి దాల్ అది ఇచ్చారనమాట. ఎలా తింటారు వాళ్ళు తిని టేస్ట్ ఎట్లా ఉంటుందో చెప్తారు.
అరే ఏంట్రా బాబు, ఎవరైనా సరే బిర్యానీ రైస్లకి పప్పు వేసుకొని తింటారా? టైం బాగాలేనప్పుడు ఏదైనా తినాల్సిందే తప్పదనేసి తినేసి మళ్ళీ సర్వీసింగ్ సెంటర్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదిగో ఇక్కడ కనపడుతుంది కదా షెడ్డు, ఈ షెడ్డులో యాక్సిడెంట్స్ అయిన ఇన్సూరెన్స్ బండ్లన్నీ రిపేర్ చేస్తున్నారు ఈ షెడ్డులో. సో ఇది మన బండి అనమాట. మొత్తం అన్ని ఊడవిక్కుతున్నారు. ఇప్పుడు బండి ఆయిల్ చేంజ్ చేయడానికి బండిని అయితే పైకి అయితే ఎత్తుతున్నారు. సో పైకి ఎత్తి అలా అయితే పెట్టారనమాట. బండి పైకి చూడడానికి అందంగా ఆకర్షణీయంగా అయితే కనపడుతుంది. సో పైకి ఎత్తిన తర్వాత కింద చూడండి ఎలా ఉందో, ఒక గలీజ్గా. బండి టోటల్ 36 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట. 6 కిలోమీటర్లు ఎక్కువ అయితే తిరిగింది. సో ఆయిల్ మొత్తం అంతా గలీజ్ అయిపోయింది లోపల. సో డబల్ అంటే 2 సార్లు ఆయిల్ చేంజ్ చేయాలి.
ఇప్పుడైతే ఫస్ట్ టైం ఆయిల్ అయితే తీస్తున్నాడు అనమాట. సో దీని తర్వాత ఏంటంటే ఆయిల్ ట్యాంక్ని అయితే క్లీన్ చేయాలి. ఏదో కెమికల్ ఏదో యూజ్ చేసినాడు, అది మీకు చూపెడుతూ చూడండి.
ఇక్కడ బాగా గమనించండి, మొత్తం ఇంజన్ నుంచి ఆయిల్ కారిపోయి మొత్తం అంతా ఇక్కడ కింద మొత్తం అంతా గలీజ్ గలీజ్ అయిపోయింది. ఒకసారి చూడండి, ఆయిల్ అంతా ఇక్కడల్లా పట్టేసింది చూడండి, క్లారిటీగా కనపడుతుంది.
పూరా తేలేనా?
సో నేనైతే చెప్పాను అనమాట క్లీన్ చేయమని. సో అది ఆయిల్ కారుకోకుండా కూడా ఫిక్స్ చేసేసామని చెప్పారు. మొత్తం అంతా క్లీన్ కూడా చేసేసామని చెప్పాడు అనమాట. ఈ కింద టైర్ ఉంది కదా, ఇది స్టెప్ని ఒక్కసారి కూడా యూజ్ చేయలే. బండి తెచ్చిన మంచి 1.5 ఇయర్ అయితే అవుతుంది. ఒకసారి పంచర్ అయింది కానీ స్టెప్ని అయితే యూజ్ చేయలే, సీల్ టైర్ అట్నే ఉంది. ఈ టైర్ చూడు ఎలా అయిందో, ఎలకలు కొరికినట్టు సైడ్ మొత్తం అంతా. ఎందుకంటే పక్కన పార్కింగ్లో సిమెంట్ దిమ్మలు ఉన్నాయన్నమాట. ఆ దిమ్మల దగ్గరికి పోయినప్పుడల్లా రాసుకొని రాసుకొని మొత్తం వల్ల టైర్లన్నీ ఎలకలు కొరికినట్టు అయితే అయిపోయింది. సో ఇది కూడా ఇంజన్ ఆయిల్ వల్ల దెబ్బతింటుంది అనమాట. సో వెనకిలా ఇది కూడా అయితే చేంజ్ చేస్తాడు. మామూలుగా అయితే ఆయిల్ చేంజ్ చేసినప్పుడు అయితే ఈ చైరు క్లీన్ చేస్తాడు కాబట్టి మొత్తం అంతా ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోయింది. సో ఆయిల్ మొత్తం ఎక్కడెక్కడ ఉంటుందో ఆయిల్ మొత్తం తీసేసి ఒకసారి ఆయిల్తో క్లీన్ చేసేసి కొత్త ఆయిల్ అంతా మొత్తం ఫిల్అప్ చేయాలని చెప్పి చెప్పాడు అనమాట. ఇప్పుడైతే ఇక్కడ కూడా తీసేసినాడు ఆయిల్. ఇది ఏంటబ్బా నేను ఎప్పుడు చూడలే, కొత్తగా చూసానా అని అనుకున్నా. సో దీంట్లో అయితే ఆ ఆయిల్ అయితే నింపి తీసుకెళ్తున్నాడు అనమాట. దాంతో పోయినకి కంఫర్టబుల్గా ఎక్కడే కానీ హోల్ లేదనమాట. సో ఇక్కడ నుంచి కింద నుంచి అనమాట ఆయిల్ అయితే అందులో ఫిల్అప్ చేయాలి. సో ఇక్కడ నుంచి ఈ మిషన్ చిన్న మిషన్లో నుంచి ఆయిల్ పోసి ఆ మిషన్ నుంచి అందులోకి పైప్ కనెక్షన్ ఇచ్చి మనం బోరింగ్ ఎలా అయితే కొడతామో అలా పంప్ అయితే చేస్తున్నాడు అనమాట. అందువల్ల ఆయిల్ అయితే కింద నుంచి పైకి అయితే వెళ్ళి ఫిల్అప్ అయితే అవుతుందన్నమాట.
సో అలా అయితే ఆయిల్ అయితే ఫిలప్ చేసేసి మొత్తం అంతా అక్కడ నుంచి పైప్ అయితే రిమూవ్ చేసేసినాడు అనమాట. రిమూవ్ చేసేసి ఇంకా అక్కడ స్క్రూ ఉంటుంది అనమాట. స్క్రూ బిగించేసేసి అక్కడ మొత్తం అంతా గలీజ్గా ఉందన్నమాట ఆయిల్. సో అది క్లీన్ చేయడానికి ఒక స్ప్రే తీసుకొచ్చాడు అనమాట. స్ప్రే తీసుకొచ్చి అక్కడ స్ప్రే చేసాడు చూడండి. అక్కడ స్ప్రే చేసి అంతా క్లీన్ చేసాడు. కింద ఏమన్నా ఆయిల్ మరకలు అవి పన్నా కానీ వెనకంబడి రిమూవ్ కానికి ఇక్కడ పెయింట్ అయితే వేసినారు. కింది పక్క కనపడుతుంది వైట్ కలర్లో. సో ఏమన్నా కానీ అట్లా క్లాత్ పెట్టి క్లీన్ చేసి నీట్గా అయితే వస్తుందన్నమాట.
ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ సైడ్ ఇంజిన్ కింద మొత్తం ఆయిల్ అంతా కారింది కదా, అక్కడైతే స్ప్రే చేసాడు అనమాట. సో అక్కడంతా ఆయిల్ అంతా అయితే రిమూవ్ అయిపోతుంది. కింద చూడండి డ్రాప్స్ ఎలా పడుతున్నాయో. సో ఈ ఆయిల్ వేయడం వల్ల వీళ్ళకి చాలా కంఫర్ట్ అనమాట. క్లీన్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. సో తొందరగా క్లీన్ చేసుకోవచ్చు, అంత కష్టం ఉండదు. సో రెండు స్ప్రేలతో అయితే స్ప్రే చేసాడు. మొత్తం అంతా ఇంజన్ కింద అంతా గలీజ్ గలీజ్గా ఉంది. ఆయిల్ అయితే బాగా ఎక్కువ కారినట్టుంది, బాగా ఎక్కువ ఉంది. సో స్ప్రేలతో అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసి ఇప్పుడు బండిని అయితే కిందికి అయితే దించుతాడు. సో బండి కిందికి దించిన తర్వాత మళ్ళీ ఆయిల్ ఫిల్అప్ చేయాలన్నమాట ఫ్రంట్ సైడ్ ఇంజన్లో. ఇదేందో వైట్ కలర్లో ఉన్నాయి టిన్నుల టైప్లో ఏదో సంథింగ్ ఆయిల్ ఇది. సో ఇదైతే ఫిలప్ చేశాడు, రెండు అయితే తెచ్చాడు అనమాట. సో ఇది 1 లీటర్ ఉంటుంది అనుకుంటా, 1 లీటర్ ఉంటుంది, హాఫ్ లీటర్ ఉంటుంది. సో మొత్తం అదో టిన్నర్ టైప్లో వైట్ కలర్లో ఉంది, మొత్తం అంతా వైట్ కలర్లో. ఇది ఇక్కడ కనపడుతుంది కదా వైట్ కలర్లో ఈ బాటిల్ ఇదన్నమాట. సో ఈ ఆయిల్తో అయితే మొత్తం అంతా ఆయిల్ ట్యాంక్ అయితే మొత్తం అంతా క్లీన్ చేసి వచ్చాడు అనమాట. సో ఇది ఈ ఆయిల్ మొత్తం ఫిలప్ చేసిన తర్వాత అయితే మళ్ళీ ఒకసారి కింద ఆయిల్ మొత్తం తీసేచ్చారు, అప్పుడు క్లీన్ అయిపోతుంది మొత్తం. సో మొత్తం అంతా డ్రాప్స్ అన్నీ పోయిన తర్వాత అయితే కొత్త ఆయిల్ అయితే ఫిల్ఫిల్ చేస్తారు ఇక్కడ. సో క్లీన్ చేసిన తర్వాత అయితే ఆయిల్ ఫిల్ఫిల్ చేసి వచ్చాయి అనమాట. ఈ ఆయిల్ సర్వీసింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడైతే 4 ఏమో అవుతుంది, 4. సో అంతలో నన్ను అయితే ఆఫీసులోకి అయితే పిలిచారనమాట. అక్కడికి వెళ్తానే కౌంటర్లో కూర్చున్న అతనైతే బండి కంప్లీట్ అయిపోయింది. సో ఎక్స్ట్రా సర్వీసింగ్ చేసినందుకు, సో ఆయిల్ ట్యాంక్ క్లీన్ చేసినందుకు ఎక్స్ట్రా పే చేయాల్సింది ఉంటుంది అనమాట అని చెప్పాడు. సో 50 KD అయితే ఛార్జ్ చేశాడనమాట. 50 KD నేను కట్టేసి బయలుదేరేసరికి
సరే నీ అమ్మ జీవితం ఎప్పుడో వచ్చే ఇప్పుడు 6 అవుతుంది. ఓరి నీ అమ్మ జీవితం 6 గంటలకు అయితే అయిపోయింది. ఇప్పుడైతే వెళ్తున్నా, రూమ్కి వెళ్ళాలి. షూవెక్ నుంచి దగ్గర దగ్గర 45 కిలోమీటర్లు ఉంది. ఇదిగో ఈడ ఉంది బండి. బైక్ అయితే
సో 50 KD నేను పే చేసి బయటకు వచ్చేసరికి అన్ని షాప్స్ అన్నీ మూసేశారు.
ఇప్పుడు బండి గుర్రం పోయినట్టు పోతుంది.
మా కఫిల్కు బొచ్చెడు సార్లు చెప్పిన ఆయిల్ సర్వీస్ చేపియాలి, 30 కిలోమీటర్స్ అయిపోయింది, ఎక్కువ తిరుగుతుంది ఎక్కువ తిరుగుతుందని. సో ఎంత చెప్పినా పట్టించుకోలేదు. లాస్ట్కి అయితే 50 దినార్లు అయితే బొక్క పడింది.
సో నేనైతే బయలుదేరుతున్నా, బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నా. సో ఇంతవరకు స్కిప్ చేయకోకుండా కంటిన్యూగా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. బాయ్.